అండి, ఈరోజు మనం విద్యా హక్కు చట్టం రెండు వేల ఐదు గురించి బిట్స్ని చూద్దాం. ముందుగా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఎన్సిఎఫ్లను రూపొందించే బాధ్యత ఎన్సిఈఆర్టీకి మన ప్రభుత్వం, భారత ప్రభుత్వం ఎప్పటి నుంచి ఇచ్చింది? ఆ బాధ్యతను ఎన్సిఈఆర్టీ ఎప్పుడు తీసుకుంది? ఏ సంవత్సరం తీసుకుంది? పంతొమ్మిది వందల తొంభై ఏడు, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, పంతొమ్మిది వందల తొంభై ఆరు. ఆన్సరు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదులోని సభ్యుల సంఖ్య. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు తయారు చేయడానికి అందులో ఉన్న సభ్యుల సంఖ్య ఇరవై నాలుగు, ముప్పై నాలుగు, యాభై నాలుగు, ఇరవై. ఆన్సరు ముప్పై నాలుగు. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు ఫోకస్ చేసిన అంశం విద్యార్థుల భద్రత, ఉపాధి కల్పించటం, భారం లేని అభ్యసనం, ఏది కాదు. ఆన్సరు భారం లేని అభ్యసనం. ఆర్టీఈ చట్టం ఎప్పుడు అమల్లోకి వచ్చింది? రెండు వేల తొమ్మిది జనవరి నాలుగు, రెండు వేల పది ఏప్రిల్ ఒకటి, రెండు వేల పది ఆగస్టు తొమ్మిది, రెండు వేల తొమ్మిది ఏప్రిల్ ఒకటి. R T E right to education act ఇది రెండు ఇది రెండు వేల తొమ్మిది అని ఉంటుంది. ఆర్టీఈ యాక్ట్ రెండు వేల తొమ్మిది అని ఉంటుంది, కానీ ఇది అమల్లోకి వచ్చింది రెండు వేల పది ఏప్రిల్ ఒకటి. దేశవ్యాప్తంగా ఏ రాష్ట్రంలో విద్యా హక్కు చట్టం అమలు అమలుకు మినహాయింపు ఉంది? మన దేశంలో మిగతా అన్ని రాష్ట్రాల్లో అమలవుతుంది, ఒక రాష్ట్రంలో తప్ప. అదే రాష్ట్రం అని అడిగారు. ఆంధ్రప్రదేశ్, రాజస్థాన్, జమ్మూ కాశ్మీర్, ఉత్తరప్రదేశ్. వీటిల్లో ఆన్సరు జమ్మూ కాశ్మీర్. విద్యా హక్కు చట్టాన్ని అమలు చేసిన తొలి దేశం Norway, Germany, London, Canada. Answer Canada. విద్యా హక్కు చట్టంపై రాష్ట్రపతి సంతకం ఎప్పుడు చేశారు? రెండు వేల తొమ్మిది ఆగస్టు నాలుగు, రెండు వేల తొమ్మిది జూలై ఇరవై, రెండు వేల తొమ్మిది ఆగస్టు ఇరవై ఏడు, రెండు వేల తొమ్మిది ఆగస్టు ఇరవై ఆరు. ఆన్సరు రాష్ట్రపతి ఆమోదం ఎప్పుడు పొందింది అంటే రెండు వేల తొమ్మిది ఆగస్టు ఇరవై ఆరున పొందింది. విద్యా హక్కు చట్టాన్ని అమలు చేసిన దేశాలలో భారతదేశం యొక్క స్థానం నూట యాభై నాలుగు, నూట ముప్పై ఆరు, నూట నలభై, నూట డెబ్బై. ఆన్సరు నూట ముప్పై ఆరు.
ఏ రాజ్యాంగ సవరణ ద్వారా విద్యను ప్రాథమిక హక్కుల్లో చేర్చారు? ఎనభై ఏడు, తొంభై, ఎనభై ఆరు, ఎనభై నాలుగు. ఆన్సరు ఎనభై ఆరు. మన రాజ్యాంగంలో ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ ద్వారా విద్యను ప్రాథమిక హక్కుల్లో చేర్చారు. భారత రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల బాలలకు ఉచిత నిర్బంధ విద్యను గురించి పేర్కొన్నది? భారత రాజ్యాంగంలో ఏ ఆర్టికలు ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల బాలురకు ఉచిత విద్య కావాలి అని పేర్కొంది? ఆర్టికల్ నలభై ఐదు, ఆర్టికల్ యాభై రెండు, ఆర్టికల్ నలభై, ఆర్టికల్ ఇరవై నాలుగు. ఆన్సరు ఆర్టికల్ నలభై ఐదు. మొట్టమొదటగా ఉచిత విద్యను ప్రస్తావించింది ఎవరు? మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, బాబు రాజేంద్ర ప్రసాద్, జ్యోతి బాపులే. ఆన్సరు జ్యోతిరావు బాపులే. విద్యా హక్కు చట్టం లోక్సభలో ఆమోదం పొందింది ఎప్పుడు అని అడిగారు. రెండు వేల పది ఏప్రిల్ ఒకటి, రెండు వేల తొమ్మిది ఆగస్టు ఇరవై ఆరు, రెండు వేల తొమ్మిది జూలై ఇరవై, రెండు వేల తొమ్మిది ఆగస్టు నాలుగు. లోక్సభలో రెండు వేల తొమ్మిది ఆగస్టు నాలుగులో ఆమోదం పొందింది. విద్యా హక్కు చట్టంలో అధ్యాయాలు ఎన్ని? విద్యా హక్కు చట్టంలో అధ్యాయాలు ఎన్ని? ఏడు, ముప్పై ఎనిమిది, తొమ్మిది, ఇరవై నాలుగు. ఆన్సరు ఏడు అధ్యాయాలు ఉన్నాయి. ఆర్టీఈ యాక్ట్లో అధ్యయన అధ్యాయం రెండులోని అంశం ఏంటి అని అడిగాడు. ఆర్టీఈ యాక్ట్ విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది, దీని యొక్క ఇప్పుడు అధ్యాయాలు ఏడున్నాయని చెప్పాను కదా, అందులో రెండో రెండో అధ్యాయంలోని అంశం అంటే రెండో అధ్యాయం మనకు దేని గురించి తెలియజేస్తుంది? ఉపోద్ఘాతము, స్థానిక ప్రభుత్వం బాధ్యతలు, బాలల హక్కుల సంరక్షణ, బాలల ఉచిత నిర్బంధ విద్య. ఆన్సరు బాలల ఉచిత నిర్బంధ విద్య. పాఠశాల మరియు ఉపాధ్యాయుల బాధ్యతలను విద్యా హక్కు చట్టంలోని ఏ అధ్యాయం తెలియజేస్తుంది? అధ్యాయం రెండు, అధ్యాయం మూడు, అధ్యాయం నాలుగు, అధ్యాయం ఐదు. ఆన్సరు అధ్యాయం నాలుగు. అధ్యాయం నాలుగులో ఉపాధ్యాయుల యొక్క బాధ్యతల గురించి ఉన్నాయన్నమాట. పాఠ్య ప్రణాళిక మరియు మూల్యాంకనం గురించి విద్యా హక్కు చట్టంలోని ఏ అధ్యాయం తెలియజేస్తుంది? అధ్యాయం ఏడు, అధ్యాయం ఒకటి, అధ్యాయం మూడు, అధ్యాయం ఐదు. పాఠ్య ప్రణాళిక మరియు మూల్యాంకనం గురించి అధ్యాయం ఐదు తెలియజేస్తుంది. విద్యా హక్కు చట్టం ప్రకారం ప్రతికూల వర్గాల బాలలు అనగా ప్రతికూల వర్గాల బాలలు అనగా హెచ్ఐవి బాలల, వికలాంగుల, వలస బాలల, అందరూనా? ఆన్సరు అందరూ. పై పైనున్న వారందరూ ప్రతికూల వర్గాల బాలలే. క్రింది వానిలో బలహీన వర్గాలకు చెందిన బాలలు అని ఈ ఆర్టీఈ యాక్ట్ రెండు వేల తొమ్మిది ఎవరిని గుర్తించింది? ఓబీసీలు, మైనారిటీలు, ఒకటి రెండు ఎస్టీ బాలలు అన్నది.
చూడండి, విద్యా హక్కు చట్టం ప్రకారం బలహీన వర్గాల బాలలు అంటే ఓబీసీ, మైనారిటీ, ఈ రెండు బలహీన వర్గాల బాలలు. ఒకటి రెండు ఆన్సరు. మరి ఇక్కడ ఎస్టీ బాలలు ఇచ్చారు కదా, ఎస్టీ బాలలు అనేది ప్రతికూల వర్గాల బాలల్లో చె చెప్పిందనమాట. విద్యా హక్కు చట్టం ఎస్సీ ఎస్టీ బాలల్ని ప్రతికూల వర్గాల బాలల్లో చెప్పింది. విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం స్థానిక ప్రభుత్వంలో లేని అంశం జిల్లా పరిషత్, మండల పరిషత్, గ్రామ పంచాయతీ, శాసనసభ కలిగిన కేంద్రపాలిత ప్రాంతాలు. చూడండి, విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం స్థానిక ప్రభుత్వంలో లేని అంశం నాలుగు, శాసనసభ కలిగిన కేంద్రపాలిత ప్రాంతాలు అనేది ఇందులో లేదు. ఒక ప్రైవేటు పాఠశాలలో ప్రతి సంవత్సరం ఒకటో తరగతిలో ఇరవై ఐదు శాతం రిజర్వేషన్ ఇచ్చారు కదా పేదలకి, వాళ్ళల్లో ఓసీ, మైనారిటీ, ఓబీసీ ఈ ముగ్గురికి ఎంత శాతం రిజర్వేషన్ కేటాయించాలి అని అడిగాడు. నాలుగు, ఎనిమిది, ఆరు, పది. ఆన్సరు ఆరు. విద్యా హక్కు చట్టంలో ఉపాధ్యాయుల సమస్యలు తొలి పరిష్కార వేదిక ఎస్ఎంసి అని చెప్పిన సెక్షన్ ఏది? విద్యా హక్కు చట్టంలో ఉపాధ్యాయుల యొక్క తొలి పరిష్కార వేదిక ఎస్ఎంసి అని చెప్పిన సెక్షన్ ఏది? సెక్షన్ ఇరవై, సెక్షన్ పంతొమ్మిది, సెక్షన్ ఇరవై మూడు, సెక్షన్ ఇరవై ఏడు. ఆన్సరు సెక్షన్ ఇరవై మూడు. ఒకటి నుంచి అరవై లోపు విద్యార్థులుంటే అక్కడ పాఠశాలలో ఉండవలసిన ఉపాధ్యాయుల సంఖ్య ఎంత? ఒకళ్ళు, ముగ్గురు, ఇద్దరు, నలుగురు. ఆన్సరు ఇద్దరు. ప్రాథమిక పాఠశాలల్లో ఉపాధ్యాయులు మరియు విద్యార్థుల నిష్పత్తి ఒకటి ఇష్టు ముప్పై, ఒకటి ఇష్టు ముప్పై ఐదు, ముప్పై ఇష్టు ఒకటి, ఒకటి ఇష్టు నలభై. చూడండి, ఉపాధ్యాయులు విద్యార్థులు అన్నాడు కాబట్టి ముందు ఉపాధ్యాయుడు రావాలి, తర్వాత విద్యార్థులు రావాలన్నమాట. ఆర్డర్ ఒకసారి గమనించుకోవాలి ఆన్సర్ పెట్టేటప్పుడు మీరు. ఒకటి ఇష్టు ముప్పై ప్రాథమిక పాఠశాలల్లో అయితే ఒకటి ఇష్టు ముప్పై. విద్యా హక్కు చట్టం ప్రకారం బాలలు అనగా సున్నా నుంచి ఆరు సంవత్సరాల వయసు గలవారు, ఆరు నుంచి పది సంవత్సరాల వయసు గలవారు, ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసు గలవారు, ఆరు నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసు గలవాళ్ళు. ఆన్సరు ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసు కలవాళ్ళు. విద్యార్థి ఆవాసానికి ఎన్ని కిలోమీటర్ల దూరంలో ప్రాథమిక పాఠశాల ఉండాలి అని విద్యా హక్కు చట్టం చెబుతుంది? రెండు కిలోమీటర్లు, ఒక కిలోమీటర్, మూడు కిలోమీటర్లు, ఐదు కిలోమీటర్లు. ప్రాథమిక పాఠశాల విద్యార్థి ఆవాసం నుంచి ఒక కిలోమీటర్ దూరంలోనే ఉండాలి. గుర్తింపు లేకుండా నిర్ణీత గడువు తర్వాత కూడా పాఠశాలలను నిర్వహిస్తే విద్యా హక్కు చట్టం ప్రకారం ఆ పాఠశాలలకు వేసే జరిమానా ఎంత? ఇరవై ఐదు వేలు, యాభై వేలు, డెబ్బై ఐదు వేలు, లక్ష రూపాయలు. ఆన్సరు లక్ష రూపాయలు.
పాఠశాలలో ప్రవేశ సమయంలో ప్రవేశ పరీక్ష నిర్వహిస్తే తొలిసారి తప్పుకు జరిమానా యాభై వేలు, పాతిక వేలు, ముప్పై వేలు, ముప్పై ఐదు వేలు. ఆన్సరు ఇరవై ఐదు వేలు. ఒక పాఠశాలను ప్రారంభించడానికి కనీస విద్యార్థుల సంఖ్య ఇరవై, ఇరవై ఐదు, ముప్పై, పది. ఆన్సరు ఇరవై. రామాపురంలోని ఒక ప్రైవేటు పాఠశాలను నిర్ణీత సమయం తర్వాత గడువు ముగిసింది. గడువు ముగిసిన తర్వాత జరిమానా విధించారు. ఎంత విధిస్తారు? ఫస్ట్ అయితే లక్ష రూపాయలు విధించారు. ఆ లక్ష రూపాయలు కట్టిన తర్వాత కూడా ఆయన మళ్ళీ జరిమానా అయిపోయినా కూడా మళ్ళీ పర్మిషన్ లేకుండానే పాఠశాలను గనక నడిపితే రోజుకు మళ్ళీ ఎంత జరిమానా విధించవచ్చు అని అడిగారు బిట్టు. ఐదు వేలు, పదివేలు, వెయ్యి, రెండు వేలు. ఆన్సరు పదివేలు, రోజుకు పదివేలు. విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ఉపాధ్యాయులకు బోధనేతర విధుల్లో ఏ విధులకు మినహాయింపు కలదు? చూడండి, బిట్టును బాగా అర్థం చేసుకోండి ఇక్కడ మీరు. విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ఉపాధ్యాయులకు బోధనేతర విధులలో ఏ విధులకు మినహాయింపు కలదు అన్నాడు. అంటే అసలు ముందుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది, ముందుగా ఉపాధ్యాయులకు బోధనేతర పనులన్నింటి నుంచి విముక్తి ఉంది. అయితే ఈ బోధనేతర పనులలో కొన్నిటికి మినహాయింపు లేదు. అయ్యేంటి అని అడిగాడు. అయ్యేంటి అంటే జనాభా లెక్కలు, ఎన్నికల విధులు, విపత్తు నిర్వహణ, అన్ని. ఆన్సరు అన్ని. పాఠశాలలోని విద్యార్థుల సంఖ్య తొంభై ఒకటి అయితే ఉండవలసిన ఉపాధ్యాయుల సంఖ్య ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఐదుగురు. తొంభై వరకు ముగ్గురు ఉపాధ్యాయులు, తొంభై ఒకటి నుంచి నలుగురు ఉపాధ్యాయులు. ఆన్సరు నాలుగు. ప్రాథమికోన్నత పాఠశాల విద్యార్థి ఆవాసం నుంచి ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఉండాలి? ఐదు, ఎనిమిది, మూడు, ఒకటి. ఆన్సరు మూడు కిలోమీటర్ల దూరంలో ఉండాలి. ప్రాథమికోన్నత పాఠశాలలో ఉపాధ్యాయులు మరియు విద్యార్థుల నిష్పత్తి ఒకటి ఇష్టు ముప్పై, ఒకటి ఇష్టు నలభై, ఒకటి ఇష్టు ముప్పై ఐదు, ఒకటి ఇష్టు నలభై ఐదు. ఆన్సరు ఒకటి ఇష్టు ముప్పై ఐదు. ప్రాథమికోన్నత పాఠశాలలో ఉండవలసిన శాశ్వత ఉపాధ్యాయులు ఎవరు? ప్రాథమికోన్నత పాఠశాలలో ఉండవలసిన శాశ్వత ఉపాధ్యాయులు ఎవరు? లెక్కలు మరియు science teacher, social teacher, language teacher, ముగ్గురు. ఆన్సరు ముగ్గురు. ప్రాథమికోన్నత పాఠశాలలో విద్యార్థులకు ప్రాథమికోన్నత పాఠశాలలో విద్యార్థులు వందకు మించినట్లయితే చేర్చుకోవలసిన పార్ట్ టైం టీచర్లు ఎవరెవరిని చేర్చుకోవాలి? కళా విద్య, ఆరోగ్య వ్యాయామ విద్య, పని విద్య, అందరూ అందరినీ చేర్చుకోవాలి. ఆ ముగ్గురిని చేర్చుకోవాలన్నమాట. ప్రాథమిక పాఠశాలలోని పని గంటలు సంవత్సరానికి ఆరు వందల గంటలు, ఏడు వందల గంటలు, ఎనిమిది వందల గంటలు, వెయ్యి గంటలు. ఆన్సరు ఎనిమిది వందల గంటలు.
ప్రాథమిక ఉన్నత పాఠశాలలు సంవత్సరంలో పనిచేయవలసిన రోజుల సంఖ్య రెండు వందలు, రెండు వందల ఇరవై, రెండు వందల యాభై, మూడు వందలు. ఆన్సరు రెండు వందల ఇరవై. సంవత్సరంలో ప్రాథమిక పాఠశాల పనిచేయవలెను పనిచేసే రోజుల సంఖ్య ఎంత? రెండు వందలు, రెండు వందల ఇరవై, రెండు వందల యాభై, మూడు వందలు. ప్రాథమిక పాఠశాల అయితే రెండు వందల రోజులు, ప్రాథమిక ఉన్నత పాఠశాల అయితే రెండు వందల ఇరవై రోజులు పనిచేయాలి. ప్రాథమిక పాఠశాల అయితే ఎనిమిది వందల గంటలు, ప్రాథమికోన్నత పాఠశాల అయితే వెయ్యి గంటలు పనిచేయాలి సంవత్సరానికి. ఏ తరగతి వరకు విద్యార్థిని అదే తరగతిలో పునరావృతం చేయకూడదు? అంటే ఇప్పుడు వీడికి ఒకటో తరగతిలో సరిగ్గా చదవలేదు పోయిన సంవత్సరం, ఇప్పుడు రెండులోకి వచ్చాడు, కానీ ఈయన తీసుకొని పోయి మళ్ళీ మనం ఒకటిలో వేస్తున్నాం. అట్లా ఏ తరగతి వరకు అట్లా వెనక్కి వేయకూడదు. సంవత్సరానికి ఒక తరగతి చదవాలి. ఏ తరగతి వరకు అంటే ఏడో తరగతి, ఎనిమిదో తరగతి, తొమ్మిదో తరగతి, పదో తరగతి. ఆన్సరు ఎనిమిదో తరగతి వరకు అలా చేయకూడదు. ఉపాధ్యాయుల ఇబ్బందులను తొలగించటానికి కమిటీ ఎన్ని నెలలకు ఒకసారి సమావేశం అవుతుంది? ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు, పదిహేను రోజులు. ఆన్సరు మూడు నెలలకు ఒకసారి. పాఠశాలలో నూట ఇరవై ఒకటి మంది విద్యార్థులు ఉంటే ఉపాధ్యాయుల సంఖ్య మూడు, నాలుగు, ఐదు, ఒకటి ప్లస్ ఐదు. నూట ఇరవై ఒకటి ఉన్నాడు కాబట్టి ఐదు ఉపాధ్యాయులు ఉంటారు అంతే. అదే నూట యాభై దాటితే, నూట యాభై ఒకటి విద్యార్థులు ఉన్నారనుకోండి, వన్ ప్లస్ ఫైవ్ ఉంటారు. పాఠశాల యాజమాన్య కమిటీ పదవీ కాలం, ఎస్ఎంసి పదవీ కాలం ఒక సంవత్సరం, మూడు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, రెండు సంవత్సరాలు, రెండు సంవత్సరాలు. ఎన్సిపిసిఆర్ ఎన్సిపిసిఆర్ తొలి చై చైర్మన్ ఎవరు? ప్రియాంక కనుంగో, ఆమ్రపాలి, శాంతా సిన్హా, ప్రవీణ్ ప్రకాష్. శాంతా సిన్హా. ఎన్సిపిసిఆర్ అంటే ఏంటంటే National Commission for Protection of Child Rights, National Commission Commission for Protection of Child Rights. విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ఏపీలో ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యా హక్కు చట్టం అంటే ఇప్పుడు మామూలుగా విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ఏపీలో విద్యా హక్కు చట్టం ఏర్పాటు చేసింది ఏ సెక్షన్ ద్వారా ఏర్పాటు చేసింది అని అడుగుతున్నారు. విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిదిలోని ఏ సెక్షన్ని అనుసరించి ఏపీలో ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యా హక్కు చట్టాన్ని ఏర్పాటు చేశారు? ముప్పై ఒకటి రెండు, ముప్పై ఏడు రెండు, ముప్పై ఎనిమిది ఒకటి, ముప్పై ఎనిమిది రెండు. ఆన్సరు ముప్పై ఎనిమిది ఒకటి సెక్షన్ ప్రకారం.
స్టేట్ అడ్వైజరీ కౌన్సిల్లో సభ్యుల సంఖ్య ఎంత? ఆరు, పది, పన్నెండు, పదమూడు. ఆన్సరు పదమూడు. స్టేట్ అడ్వైజరీ కౌన్సిల్ చైర్మన్ ఎవరు? ముఖ్యమంత్రి, హోంమంత్రి, విద్యాశాఖ మంత్రి, పురపాలక మంత్రి. ఆన్సరు విద్యాశాఖ మంత్రి. విద్యా హక్కు చట్టంలో ఉపాధ్యాయుల యొక్క విధులు గురించి ఏ సెక్షన్ తెలుపుతుంది? సెక్షన్ ఇరవై, సెక్షన్ ఇరవై రెండు, సెక్షన్ ఇరవై మూడు, సెక్షన్ ఇరవై నాలుగు. ఉపాధ్యాయుల యొక్క విధులను తెలిపేది సెక్షన్ ఇరవై నాలుగు. విద్యా హక్కు చట్టం రెండు వేల ఐదు ప్రకారం రాష్ట్ర ప్రభుత్వాలు చట్టంలో మార్పులు చేసుకునే అవకాశాన్ని కల్పించింది ఏ ఏ సెక్షన్ ప్రకారం అని అడుగుతున్నాడు. సెక్షన్ ఇరవై ఆరు, సెక్షన్ ముప్పై ఆరు, సెక్షన్ ముప్పై ఐదు, సెక్షన్ ముప్పై ఏడు, సెక్షన్ ముప్పై ఎనిమిది. ఆన్సరు సెక్షన్ ముప్పై ఎనిమిది. విద్యా హక్కు చట్టం రెండు వేల ఐదు ప్రకారం ఉపాధ్యాయ ఖాళీలను భర్తీ చేయడాన్ని గురించి ఏ సెక్షన్ తెలుపుతుంది? సెక్షన్ ఇరవై ఎనిమిది, సెక్షన్ ఇరవై ఆరు, సెక్షన్ ఇరవై నాలుగు, సెక్షన్ ఇరవై ఐదు. ఆన్సరు సెక్షన్ ఇరవై ఆరు. విద్యా హక్కు చట్టం రెండు వేల ఐదు ప్రకారం బాలల హక్కుల ఫిర్యాదుల పరిష్కారాన్ని గురించి ఏ సెక్షన్ తెలుపుతుంది? సెక్షన్ ముప్పై నాలుగు, సెక్షన్ ముప్పై రెండు, సెక్షన్ ముప్పై మూడు, సెక్షన్ ముప్పై ఐదు. ఆన్సరు సెక్షన్ ముప్పై రెండు. ఇవి విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది గురించి బ్రీఫ్గా యాభై బిట్లల్లో అడిగాను. Thank you thank you for watching. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.